ధర్మశాలలో జరిగిన ఐదో టెస్టులో ఇంగ్లాండ్ను భారత జట్టు చిత్తుచిత్తుగా ఓడించింది కదా. రెండున్నర రోజుల్లోనే మ్యాచ్ ముగిసిపోయి సిరీస్ను భారత్ 4-1తో కైవసం చేసుకుంది. అయితే మూడో రోజు ఆటలో కాస్త స్లెడ్జింగ్ కూడా నడిచింది. 100వ టెస్ట్ ఆడుతున్న jonny bairstow మరియు మన యువ బ్యాటర్లు shubman gill, sarfaraz khan మధ్య. ఇంగ్లాండ్ అప్పటికే రెండో ఇన్నింగ్స్ లోటును దాటేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. క్రీజులోకి వచ్చిన బెయిర్స్టో ధనాధన్ బ్యాటింగ్ చేస్తున్నాడు. స్లిప్లో shubman gill, షార్ట్ లెగ్లో sarfaraz khan ఉన్నారు. ముందుగా స్లెడ్జింగ్ స్టార్ట్ చేసింది బెయిర్స్టోనే. స్లిప్లో ఉన్న గిల్తో మొదలుపెట్టాడు. దానికి ముందు చిన్న విషయం చెప్పుకుందాం. మన ఇన్నింగ్స్ సమయంలో జరిగిన విషయం. ఆండర్సన్ బౌలింగ్లో గిల్ వరుసగా బౌండరీలు కొట్టాడు. అప్పుడు ఆండర్సన్ గిల్ మాటామాట అనుకున్నారు. ఆ విషయం గురించే తన బ్యాటింగ్ సమయంలో బెయిర్స్టో ప్రస్తావించాడు. జిమ్మీ రిటైర్ అవ్వాలని నువ్వు అన్నావంట, ఆ వెంటనే నిన్ను అవుట్ చేశాడంట కదా అని బెయిర్స్టో గిల్తో అన్నాడు. అయితే ఏంటి, అప్పటికే నా సెంచరీ అయిపోయింది, అప్పుడు అవుట్ చేశాడు. ఈ సీజన్లో నువ్వెన్ని సెంచరీలు కొట్టావని గిల్ కూడా అంతే ధీటుగా బదులిచ్చాడు. ఇక ఫ్రస్ట్రేట్ అయిపోయిన బెయిర్స్టో ఇక ఆపేయ్ అంటూ మళ్ళీ బ్యాటింగ్కు రెడీ అయ్యాడు. అప్పుడు ముంబై స్టైల్లో షార్ట్ లెగ్ నుంచి sarfaraz khan తగులుకున్నాడు. ఇవాళ కొన్ని రన్స్ కొట్టాడో లేదో ఎగిరెగిరి పడుతున్నాడు అంటూ బెయిర్స్టోను ట్రోల్ చేశాడు. ఇలా ఓ సీనియర్ ప్లేయర్ చేసిన స్లెడ్జింగ్ను కుర్రాళ్ళైనా సరే ఎక్కడా తగ్గకుండా మన వాళ్ళు తిప్పికొట్టారు. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో కోహ్లీ ఉంటే తెలిసిందేగా ఎలా ఉండేదో. కోహ్లీ లేకపోయినా సరే వాళ్ళ స్లెడ్జింగ్కు అంతే ధీటుగా బదులిచ్చి మన కుర్రాళ్ళు వాహ్ అనిపించారు.